గవర్నమెంట్ ఉద్యోగులు జీతాలు ప్రతి సంవత్సరం పెరుగుతాయి, ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఇది ప్రజలకి ధరలు పెంచాలా పెంచకూడదా? ఇప్పుడు రాష్ట్రంలో 5 కోట్ల మంది సంపద ట్యాక్స్ని తీసుకెళ్లి వీళ్ళు ఒక 5 లక్షల మంది పెన్షనర్లు, 3 లక్షల మంది ఈ ఆర్టీసీ కూడా కలిపారు. ఈ ప్రజలకి భారం పడుతుందా పడదా? ప్రతి సంవత్సరం జీతం పెరుగుతుంది. ఇది దేశవ్యాప్తంగా కూడా అంతే. సెంట్రల్ గవర్నమెంట్ డిఏ ఇవ్వాలి, మళ్ళీ టీఏ ఇవ్వాలి. ఇది ప్రతి సంవత్సరం ప్రజల మీద ఒత్తిడి పడుతుంది. బాగా పెరిగిపోయినాయి జీతాలు. ఇప్పుడు సర్వీస్ అని చెప్పి 1.5 లక్ష, మళ్ళీ రిటైర్ అయ్యాక 1 లక్ష. ఇది ఓల్డ్ పెన్షన్ మీద మీకు కొన్ని సమగ్రంగా చెప్పాలి, ఎందుకంటే ఇది పెద్ద భూతం లాంటిది. ఇది ఇప్పుడు వీళ్ళందరూ రిటైర్ అయ్యాక లక్ష, 2 లక్షల్లో రిటైర్ అవుతారు. ఇప్పుడు ఈ 2004 తర్వాత వాళ్ళందరూ చాలా మందికి ఇంచుమించు 1 లక్ష రూపాయల పరిధిలో రిటైర్. కూర్చోబెట్టి తరతరాలు మనవలకి మనవరాలకి ఇవ్వడమే. ఎలాగంటే ఇంకో ఇందులో పెద్ద ప్రాబ్లం ఒకటి వచ్చింది. ఒక అతను గవర్నమెంట్ ఉద్యోగం అంటే రిజిస్టర్ స్టాంప్ అని అన్నాడు. అలాగే నా స్నేహితులు కూడా ఇద్దరు ముగ్గురు అన్నారు, గవర్నమెంట్ ఉద్యోగం కొడితే 100 ఏళ్ళు చూసుకోక్కర్లేదని. భార్యకి పెన్షన్ వస్తుంది ఇతను కాలం చేస్తే. కానీ మధ్యలో ఇతను భార్య కాలం చేశాక రెండో పెళ్లి చేసేసుకున్నాడు అనుకో, ఆ చిన్న పిల్లల్ని ఎవరన్నా వాళ్ళకే మన మున్సిపల్ ఆఫీసుల్లోనూ ఈ ఎఫ్సి గోడౌన్స్ ఇలాగ కొన్ని కొన్ని శాఖల్లోనూ కారుణ్య మరణాలు ఒక 2-3 నెలల ముందర మరణం, వీటి గురించి నేను మాట్లాడకూడదు. కాలం చేస్తే అవి వాళ్ళ పిల్లలకి ఇవ్వాలి ఆ ఉద్యోగాలు. వీళ్ళు ఎందుకన్నారు ఈ మాట అంటే, ఇలాగా స్టాంప్, రిజిస్టర్ స్టాంపు 4 తరాల నుంచి కూడా ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు. అదే ఉద్యోగాన్ని పట్టుకుని ముందు పోయి వీళ్ళు తీసుకోవడం. ఇలాగా ఈ గవర్నమెంట్కి తెలియట్లేదు ప్రభుత్వ ఉద్యోగులు ఇంత పట్టుకుపోతున్నారని. నిరుద్యోగులు కూడా మాట్లాడట్లేదు ఈ విషయం మీద. వాడికి 1.5 లక్ష ఇవ్వడం ఏంటి, మేము ఇంతమంది జనాభా పెరిగాం, ప్రక్షాళన చేయాలి కదా, ఏంటి మాకేం ఉద్యోగాలు కావాలని వీళ్ళు అడగట్లేదు. ఏదో సాఫ్ట్వేర్ రంగం ఏదో ఇతర రంగాలు వచ్చినాయి కాబట్టి టెక్నాలజీ పెరిగింది, ఉద్యోగాలు ఉన్నాయి. అసలు ఏమైపోతుంది, వీళ్ళు కూర్చోబెట్టి బోగస్ పిఆర్సీలు వేసి సెంట్రల్లో 10 ఏళ్ళకి, స్టేట్లో 5 ఏళ్ళకి విపరీతంగా పెంచుకున్నారు జీతాలు. మరి ధరలు పెరిగి ప్రజల మీద భారం కదా ఇది. వీళ్ళు ట్యాక్స్ కట్టేది ఎక్కడి నుంచి కడతారు వీళ్ళు? ప్రజలది ఇది డబ్బు, ప్రజల సొమ్ము. ఈ విషయం నాలాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. నాలాంటి వాళ్ళు ఒక 10 మంది రాష్ట్రంలో ఒక 50 మంది ఇలా బోల్డు మంది ఉన్నారు మాట్లాడలేక. ఎక్కడ తెలిసిపోద్దో అని చెప్పి ముందే గొంతు నొక్కుతారు. నా మీద చాలా విపరీతమైన చేశారు వీళ్ళు. ఇలాగా అందరూ ప్రశ్నించండి, ఏంటి ఇంత జీతం ఎందుకు వీళ్ళకి, దేనికి ఇస్తున్నారు, ప్రజల మీద ఇది బాధ ఇవ్వాలి. అదుపు అడ్డు లేకుండా విపరీతంగా ఓల్డ్ పెన్షన్ ఉద్యమాలు. ఇలా సాయంత్రం 6-7ంటికి మీటింగ్లు వేసుకుంటాం, ఎక్కడెక్కడ ఒక్కొక్క భవనాల్లో కూర్చుంటాం. ప్రభుత్వాన్ని ఎలా దోసేద్దాం, ఏంటి మనకు రావాల్సినవి, ఏంటి మనం ఏం చేద్దాం, చర్యలు ఏం చేద్దాం, ఇయ్యే. అసలు గవర్నమెంట్ స్కూల్లో అసలు మీరు ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం పెట్టినా మీకు వివరం ఉంటే మీ పిల్లల్ని అందులో జాయిన్ చేసుకోండి. తర్వాత మీరు ఏ ఉద్యమాలు చేసుకుందరు కానీ మీకు రావాల్సిన ఆర్థిక పరమైన. ఇంకోటి ప్రధానంగా చెప్పాలంటే ఉగ్రవాదం, ఉగ్రవాదం లాంటిది ఆర్థిక ఉగ్రవాదం పాకిస్తాన్ నుంచో పంజాబ్ నుంచో పక్క రాష్ట్రాల నుంచో రావక్కర్లేదు, పక్క దేశాల నుంచో వీళ్ళే ఇక్కడే ఉన్నారు.
టేబుల్ కింద పెట్టుకుంటాం చెయ్యి, ఎంత ఇస్తావు ఏంటి, ఆ పని అవనివ్వరు, అడ్డదిడ్డంగా అడ్డంగా మాట్లాడడం అవనివ్వరు, ఇసుగు తెప్పింతాం, భయాందోళన గురి చేసి అది లేదు ఇది లేదంటే మీరు సలహా కూడా ఇవ్వకుండా, దొరకకుండా, అందుబాటులో లేకుండా లంచం తీసుకునేలాగా ప్రయోగాలు చేయడం. ఆ ఎక్స్పెరిమెంట్స్ అన్ని మీకే తెలుసులే బాగా ఎలాగా వీళ్ళు లొంగుతాడు. ఇంత దారుణంగా ఉంది ప్రభుత్వ ఉద్యోగులు. మీరు నువ్వు రాజకీయ నాయకులను తిట్టవా అని, రాజకీయ నాయకులను ఏమనో, ఎంపీలు ఈ స్వతంత్రం వచ్చిన కానీ ఈ కుంభకోణాలు ఈ కాంగ్రెస్ పార్టీలో చేసిన వాళ్ళు ఒక 5,000 మంది 6,000 మంది ఎంపీలు ఉండి ఉంటారు. 545 మంది కాడికి ప్రతి 5 సంవత్సరాలకి ఎలక్షన్లు, ఈ మధ్యంతర ఎన్నికలు ఇవన్నీ తీసి ఈ ఎమ్మెల్యేలు ఒక 10,000 మంది 15,000 మంది. ముందు మీరు చెప్పండి, ఆ స్టేట్లో సెంట్రల్లో ఎన్ని లక్షల మంది ఉన్నారు ఎంప్లాయీస్, స్టేట్లో ఎంతమంది, ఏంటి దోపిడీ, జీతాలు ఏంటి, అర్థం పర్థం లేకుండా ఈ ప్రజలకి ఈ భారం ఏంటి, అసలు మీకు ఏమైనా తెలుస్తుందా? ఎలా ఇచ్చేస్తున్నారు ఆ టీఏలు డిఏలు ఏదేదో పట్టుకుపోతున్నారు ఇంత జీతాలు. ప్రజలనే మీరు వృద్ధిలో తీసుకురండి. ఏదో ఉచిత పథకాలు ఏముంటాయి, ఓ పార్టీ ఉంటే ఓ పార్టీ ఉండదు ఎవరు. ఇదన్నీ ముందు నిరుద్యోగులు మాట్లాడండి, రండి బయటికి, నాలా బయటికి రండి, అడగండి. వీళ్ళు నోరులు నొక్కేదారని చూస్తారు, ఏం అవ్వదు. మీరు అందరూ వస్తే వీళ్ళే ఆర్థిక ఉగ్రవాదం. ఏది? అలా వచ్చింది.